హలో అందరికీ హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీకు చేతులెత్తి నమస్కారం పెడతాను. మా వీడియో చూసిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్లుని క్లిక్ చేయండి. ఎన్నో వీడియోలు, మంచి మంచి కంటెంట్స్ వీడియోలు పెట్టినాము. విలేజ్లో పోయి పెట్టినాము, పూల తోటలో చూపించినాము, రకరకాల వీడియోలు పెట్టినాను. షేర్ చేయండి, షేర్ చేయండి, షేర్ చేయండి. మేము అలా బజార్కి వెళ్తున్నాం. బజార్కి వెళ్తుంటే ఇక్కడ రోడ్ సైడ్లో చెరువు చేపలు తెచ్చి పెట్టినారు. సరే ఎంత అబ్బా చెరువు చేపలు అంటే ఒక కేజీ నూట ఇరవై రూపాయలు అన్నారు. సరే నేను రెండు కేజీలు తీసుకున్నాం. ఒకే ఒక చేప పెద్ద చేప ఒకటి, మిగతా అన్ని చిన్న చేపలు. ఒక ఐదు ఆరు చేపలు వచ్చింది చిన్నది, పెద్దది ఒకటి వచ్చింది. దాన్ని వాడే కట్ చేసి చేశాను, అక్కడే వాళ్ళు క్లీన్గా కట్ చేసి చేసినారు. దాన్ని ఇంటికి తీసుకొచ్చి మేము బాగా పసుపొడి, ఉప్పు, నిమ్మపండు పిండి బాగా శుభ్రంగా కడిగి పెట్టుకునేసినాం. దాని తర్వాత అల్లం అల్లం తెల్లగడ్డ, కారము, మసాలా పొడులు అన్నీ కలిపి ఇలా పెట్టేసినాం. ఇది వచ్చి ఫ్రైకి అనమాట. తర్వాత పులుసు వచ్చి దాంట్లో మా మేము ఒక జాగాలో మామిడి చెట్లు కాడిపోయి మామిడికాయ కోసుకొచ్చి దాన్ని పులుసు పెట్టినాం. ఇది వచ్చి తెల్లారితో బ్రేక్ఫాస్ట్కి వచ్చి చేపల పులుసు, కోడిగుడ్డు దోశ, రెండు దోశలు పెట్టుకుని తిన్నాం. ఆ టేస్టే వేరే లెవెల్లో ఉంది. ఇలా కానీ మీరు తింటే మాకు చెప్పండి, ఎంత దాని టేస్ట్ ఎలా ఉంటుందో మాకు ఒకసారి చెప్పండి. ఇది పులుసు అనమాట. ఇది పులుసు వచ్చి దీంట్లో తలలు, చేప తలలు, చేప తలలు మామిడికాయ తెచ్చి దీంట్లో వేసి పెట్టినాను. ఇది వేసుకొని అన్నానికి రాగి సంగటి ముద్దకేసుకొని తింటే ఆ టేస్టే చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు కానీ తిని చూసి ఈ అద్భుతాన్ని మాకు చెప్పండి, మీ నోటి ద్వారా చెప్పండి, కామెంట్స్ రూపంలో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చేపలు పులుసు అద్భుతం, అద్భుతం, అద్భుతం. ఆ టేస్టే వేరే వేరే లెవెల్లో ఉంటుంది. ఇది చేపల ఫ్రై. చేపల ఫ్రై వచ్చి అట్లే ముక్క అట్లే నోట్లో వేసుకుని తినేయవచ్చు, అట్లా ఉంటుంది. కానీ ముక్క అంటే మొత్తం వేసుకుని తినద్దని ఫ్రెండ్స్, దాంట్లో ముళ్ళులు ఉంటుంది. కాబట్టి చూసి ఆచి తూచి నిదానంగా చేపలు తినేసి ఎర్రగడ్డ నిమ్మపండు అలా పిండేసి ఎర్రగడ్డ పెట్టుకొని తింటే ఆ టేస్టే వేరే లెవెల్లో ఉంటుంది. ఏ మాట ఆ మాట చెప్పుకోవాలి కానీ చేపల పులుసు చేపల పులుసు, చేపల ఫ్రై చేపల ఫ్రై. చికెను ఎంత తిన్నా దాని టేస్ట్ బాగానే ఉంటుంది, కానీ దానికన్నా ఎక్సలెంట్గా ఉంటుంది చేపలు. చేపలు ఎంత తిన్నా మనకి ఎగుటు కొట్టదు, అబ్బా వద్దులే చేపలు అనిపించదు. కానీ చికెన్ కొంచెం ఎక్కువ తిన్నే చికెన్ వచ్చి చాలే అనిపిస్తుంది, చేపలు మాత్రం అట్లా అనిపించదు. మరుసటి రోజు తింటే దాని టేస్ట్ ఇంకా ఎక్కువగా ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.